అందరికీ నమస్తే అండి. రేపు వచ్చే పౌర్ణమి ఆషాఢ మాస పౌర్ణమి గురించి మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది. ముందుగా గురువులను తలుసుకుందాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ గురువు ఈ యొక్క మంత్రం రోజు పొద్దుగాల మనం తలవడం వల్ల తండ్రిని, తల్లిని, తర్వాత మనకు విద్యాబుద్ధి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి గురువుల్ని, జగద్గురువులైన ఆది శంకరాచార్యుల్ని కూడా మనం ఈ గురు పౌర్ణమి రోజు చాలా మనం గుర్తు చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. ఎందుకంటే సనాతన ధర్మంలో అందరి గురువులది ఎంతుందో అంతకంటే రెట్టింపు హస్తం కానీ, లేకపోతే మన భారతదేశాన్ని 4 సార్లు ఆయన పాదయాత్ర చేయడం, కాశ్మీరు నుంచి కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు. అందుకే ఆయనకు జగద్గురువులని నామకరణం వచ్చింది. జగద్గురువులైన ఆది శంకరాచార్యుల్ని కూడా మనం ఖచ్చితంగా ఈ గురు పౌర్ణమి రోజు పూజ చేసుకోవాలి. వ్యాస మహర్షిని పూజ చేసుకోవాలి, తల్లిదండ్రికి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మా నాయనమ్మను కూడా ఈ సందర్భమున తలుసుకోవాల్సింది, గురువు కదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మా తల్లిదండ్రులైనటువంటి మా తండ్రి గారు అంజయ్య గారు, మా తల్లి పనస కలమ్మ గారు, అలాగే నా గురువు పనస మారెమ్మను కూడా వాళ్ళని తలుసుకుంటూ పాద పాదాలకు శతకోటి వందనాలు చేస్తున్నా. తర్వాత ఇప్పుడు మా బోనం వృత్తులు ఏవైతే ఉన్నాయో శివశక్తుల ఆ వృత్తి, అందులో కూడా మాకు ఏమన్నా కొద్ది గొప్పను నేర్పించినటువంటి గురువుల్ని, తల్లి తండ్రిని, తర్వాత మాకు విద్యాబుద్ధి, మేము కూడా స్కూల్కి చదువుకున్నాం కాబట్టి ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లని, సార్లని అందరినీ కూడా మనం తలిచినట్లు లెక్క. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే మన తల్లి తండ్రి గురువు దైవముతో సమానమని అర్థం. గురువును ఎప్పుడు కూడా బాధ పెట్టొద్దు, దుఃఖ పెట్టొద్దు, పల్లెత్తు మాట నోరిప్పి గురువు ఒకవేళ మన మనసు బాధ పెట్టినా తిరిగి ఒక మాట అనొద్దు. ఇది కలియుగం కాబట్టి ఒకవేళ చెయ్యెత్తితే తిరిగి చెయ్యెత్తే వరకు వస్తుంది. ఇప్పుడు కలియుగం కాబట్టి తల్లిదండ్రిని కూడా కొట్టే వాళ్ళు లేరా కొడుకులు? తల్లిదండ్రిని కొట్టే వాళ్ళు ఉన్నారు, గురువుల్ని తిట్టే వాళ్ళు ఉన్నారు, ముఖం ముందు మెచ్చుకుంటూనే వెనక తిట్టే వాళ్ళు ఉన్నారు, వీడేం చదువు చెప్తాడు వెధవా అనే వాళ్ళు ఉన్నారు. అలా ఎప్పుడు కూడా తప్పుగా కానీ తల్లిదండ్రిని కానీ గురువుని కానీ దైవాన్ని కానీ మనకు విద్యాబుద్ధి జ్ఞానం ఇచ్చినటువంటి వాళ్ళని కానీ ఎవరిని కూడా మనం పల్లెత్తు మాట అనరాదు. అంటే పాపముల పడతాము. పాపముల పడతాం ఒకటి. ఈ ఒక గురు పౌర్ణమి రోజే తల్లిదండ్రిని తలవడం కాదు, నిత్యమై సత్యమై ఎల్లకాలము తల్లిదండ్రిని గుర్తు పెట్టుకోవాలి.
ఈ గురు పౌర్ణమి రోజు, ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజు వ్యాస మహర్షిని తలుచుకోవాలి. ఆయన గాని లేకపోతే వేదాలు, ధర్మాలు ఏవి కూడా, ఈ వేద నిషత్తులు కూడా ఉండేటివి కావు. చాలా వేదాలని, చాలా వాటిని పుట్టించింది ఆయనే. ఈ యొక్క ధర్మము అనేది కూడా ఇప్పుడు మనం ఏదైతే సనాతన ధర్మం అని కూడా అంటున్నామో, దానికి కూడా మూల కారణం వ్యాస మహర్షి గారు కూడా ఉన్నారు. స్వామివారు మహర్షి అయిన సప్త ఋషులలో, నవసిద్ధులలో అంత గొప్ప ఋషి. కాబట్టి అలా వ్యాస మహర్షిని తలుస్తూనే తర్వాత మిగతా మన తల్లిదండ్రిని పాదాలు కూడా కడుక్కొని, ఆ పాదాలు కడిగినటువంటి గంగాజలం నెత్తి మీద జల్లుకుంటే తల్లిదండ్రికి మనం ఏమి ఇయ్యలేం, తల్లిదండ్రులు ఏమీ కోరుకోరు. నా కొడుకుని ఇంత పెద్దగా చేసినా, నా బిడ్డని ఇంత పెద్దగా చేసినా, నా బిడ్డని 25 సంవత్సరాలు చేసి ఒక అయ్య చేతిలో పెడుతున్నా, 25 ఏండ్ల కొడుకుని చేసి ఒక అమ్మని తెచ్చి పెళ్లి చేస్తున్నా, అంటే ఒక పిల్లని తెచ్చి పెళ్లి చేస్తున్నా, ఒక ఆమె చేతిలో నా కొడుకుని పెడుతున్నా, ఒక ఆయన చేతిలో నా బిడ్డను పెడుతున్నా, నాకేమన్నా ఇచ్చిపోన్రి అంటదా తల్లిదండ్రి? వాళ్ళ బాధ్యత ఏంటి? కనాలి, పెంచాలి, తర్వాత ఒక వయసు, ఉత్త వయసు రాగానే పెళ్లిళ్ళు చేయాలి. తర్వాత ఆడకూతురైనా కోడలైనా కంటే మళ్ళా వాళ్ళ కాన్పులు చేయాలి, వాళ్ళకు మంచి చెడ్డలు చూసుకోవాలి. కానీ ఈ జనరేషన్లో ఇంతకుముందు వాళ్ళు కట్టుబడి ఉండేవాళ్ళు, తల్లిదండ్రులకు విలువ గౌరవం ఇచ్చేవాళ్ళు, అత్తమామకు విలువ గౌరవాలు ఇచ్చేవాళ్ళు. ఈ రోజులలో ఉమ్మడి కుటుంబాలు లేవు, అత్తమామలకు విలువలు ఇచ్చే కోడళ్ళు లేరు, తల్లిదండ్రిని తిరిగి చూసే బిడ్డలు లేకుండా అయిపోతున్నారు. అందుకే ఎల్లమ్మ ఏమన్నది, రానున్న కాలంలో కలియుగంలో నరమానవులు పుట్టనున్నారు, పుట్టిన వారికి పరశురాముడు అటువంటి వాళ్ళు కొడుకులు పుట్టనున్నారు. అందుకే కొడుకు కోటి కష్టాలు, ఆడపిల్లల కంటే కన్న కష్టాలు అన్నదంటే ఆడిబిడ్డని పెళ్లి చేసి ఒక ఇంటికి ఇచ్చినంత మాత్రాన రుణబంధం తెగిపోదు. మంచి చెడ్డ, బియ్యం పోసుడు, బట్టలు పెట్టుడు సకలం ఆడపిల్ల బరువు బాధ్యతలు ఉండే ఉంటాయి. ఒక ఇంటికి పోంగనే ఇట్లా చేదులుపుకోనికే రాదు. అదే ఒక అబ్బాయి పెండ్లి అయితే కూడా ఆ పిల్లగా, ఆ పెళ్లి చేసుకున్నటువంటి అంటే ఆ ఇంటి పురుషుడికి కూడా ఎన్నో రకాలుగా సంతానాలు అయినా కూడా మళ్ళా తల్లిదండ్రులు చూడక తప్పదు. అలా ఒక అమ్మాయి పెండ్లైనా అమ్మమ్మ తాత అయితారు వాళ్ళ బరువు బాధ్యతలు, కొడుకు పెండ్లై వాళ్ళకి మనుమళ్ళు మనుమరాళ్ళు పుడితే నాయనమ్మ తాత బాధ్యతలు కూడా పోవు ఎప్పటికీ. కానీ ఒక ఉత్త వయసు రాగానే, 25 ఏళ్ళకు రాగానే తల్లి ఎవరో తండ్రి ఎవరో గురువు ఎవరో అన్నట్టుగా నడుచుకుంటుండ్రు. ఇది కలియుగ ప్రభావం అట్లా ఉన్నది కాబట్టి అట్లా ఉండొద్దు. ఇది ధర్మము, ఇది న్యాయము, ఇది ధర్మదేవత. అవన్నీ కూడా మనకి ఏం చెప్తున్నాయి? సనాతన ధర్మములో ఏవేవి ఉన్నాయో, దేవాన దేవతలు ఎలా నడుచుకోమన్నారో, ఆ దేవతలు కూడా ఎలా నడుచుకున్నారో అలాగే మనము కూడా నడుచుకోవాలి. 14 సంవత్సరాల వనవాసాన్ని పోమంటే శ్రీరామచంద్రుడు పల్లెత్తు మాట దాటకుండా, దశరథ మహారాజు చెప్పిన మాట పల్లెత్తు మాట జగదాటకుండా అడవిలో వనవాసానికి పోయిండు శ్రీరామచంద్రుడు.
రేణుకాదేవి భర్త జమదగ్ని, జమదగ్ని చనిపోయిన తర్వాత తిరిగి బతుకుతాడు. 24 ఏండ్లు అయినాక ఆ కొడుకు బతికిస్తాడు పరశురాముడు. తండ్రిని బతికించుకున్నాక, తండ్రి గారు మీరు బతికారు కదా అంటే, బతికిన వెంటనే రేణుకాదేవిని చంపేయమంటాడు. ఎందుకంటే ఏడంత్రాల బోనం నాకు పెట్టమంటే పెట్టలేదు, మధ్యలో వచ్చిన దొంగల రూపంలో వచ్చిన వాళ్ళ మేనబావలకు పెట్టుకుంది కాబట్టి ఆమె శిరస్సు ఖండించేయి రేణుకాదేవి అన్నంత మాత్రాన తండ్రి మాట జగదాటకుండా అప్పుడే 24 ఏళ్ళైనాక బతికిన జమదగ్ని మాట తండ్రి మాట. పుట్టక ముందైతే తండ్రి ముఖమే చూడలేడు పరశురాముడు మొత్తం. కానీ పుట్టినాక తండ్రిని చూసిండు కదా, తండ్రి మాట, తండ్రి మీరు ఏది చెప్తే నేను అది ఇంట శిరసావహిస్తా అన్నాడు కదా, నీ తల్లి శిరసు తీసేయి పరశురామ అనంగానే తండ్రి మాట రవగింజంత కూడా జగదాటకుండా శిరసు నరికేసిండు. నరికిన తర్వాత మళ్ళీ నీకేం కోరిక కావాలనో కోరుకో, నీ తల్లిని తల నరికేయనగా నరికేసినావు పరశురామ, నేను చెప్పిన మాట తండ్రి మాట జగదాటలేవు, నీకేం కావాలనో చెప్పంటే మా అమ్మ తల, మా అమ్మ ప్రాణం కావాలి, మా అమ్మ తల అత్తుకుని మా అమ్మ బతకాలి అని కోరుకున్నాడు. ఇక్కడ ఒక తండ్రి మాట జగదాటని కొడుకు కనిపిస్తుండు. ఎంత కొట్టినా తిట్టినా మళ్ళీ మా అమ్మ నాకు కావాలా అంటే నరికేసి కూడా మళ్ళీ మా అమ్మ నాకు కావాలా అంటుండు. అంటే కొడుకు తల్లి సంబంధం కనిపిస్తుంది. మళ్ళీ తిరిగి లేచినాక రేణుకాదేవి కూడా ఎవరేం అడిగినా కూడా నా కొడుకు భార్గవ బలపరశురాముడు బంగారు కొండ అని చెప్తుంది రేణుకాదేవి. ఎందుకంటది? ఏ కొడుకులైనా కూడా మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ఇతరులకు చెడుగా చెప్పుకోరు. చెడుతనం చేసి వచ్చినా నా కొడుకు బంగారం అని చెప్పుకుంటారు. కాబట్టి ఆ ప్రకారంగా శ్రీకృష్ణుడు కూడా ఎన్నో కొంటె పనులు చేస్తాడు. ఆ స్వామిని కూడా ఇప్పుడు ఎంతమంది కంప్లైంట్లు తెచ్చినా, అంటే ఎంతమంది సాడీలు చెప్పినా యశోదమాత మాత్రం, యశోదమాత నా కొడుకు బంగారమే కృష్ణుడు అని చెప్తారు. ఆ ప్రకారంగా ఏ తల్లికైనా కొడుకులు ముద్దే, బంగారమే. అందుకే పరశురాముడు చిత్తవేదన 24 సంవత్సరాలు పెట్టినప్పటికీ నా కొడుకు బంగారు కొండ అంటది రేణుకాదేవి. తల్లి కొడుకుల సంబంధం, తల్లిని బతికీయమని కొడుకు తల్లి సంబంధం, అలా అన్నీ కూడా తర్వాత నాగవెల్లి అయిపోతుంది రేణుకాదేవి. ఇది ఎందుకు చెప్తున్నా ఇందులోనే అంటే, అందరూ దేవతల చరిత్రలు కూడా కొన్ని కొన్ని చెప్తే ఇతరులకు అర్థమవుతుంది. అంత పూర్తిగా చెప్పి వదిలేస్తే అర్థం కాదు చాలా మందికి. ఎందుకంటే కొన్ని కొన్ని దేవతల చరిత్రలు కూడా చెప్పుకుంటూ కొన్ని రెండు మంచి మాటలు చెప్తే, నేను చెప్పింది 10,000 మందిలో 10 మంది మారినా చాలు, ఇది నా వంతుకు. ఎందుకంటే నా వంతుకు భూమి మీద ఎవరైతే అదరగనంగా వేరే వేరే గంజాయి ఇది కానీ, డ్రింక్ కానీ, లేకపోతే ఎవరైతే గలీజ్గా నడుచుకుంటున్నారో కొంతమంది యూత్, అందులలో నుంచి ఒక 10 మంది మారుతూ వచ్చినా చాలు నా మాట విని.
నేను ఒక గురువుగా, నేను ఒక స్వామిగా, నేను నా అన్నదమ్ముళ్ళకు ఒక అన్నగా తమ్మునిగా నేను కూడా ఒక మంచి సందేశం ఇవ్వాలి కదా, అందుకే ఇస్తున్నా. రేపు గురు పౌర్ణమి, ఆషాఢ మాస పౌర్ణమి, వ్యాసవ మహర్షిని రేపు తలవాల్సినటువంటి పౌర్ణమి. అలాగే వ్యాసవ గురువుకు ఫోటో ఉంటే చేసుకోవచ్చు, లేదంటే పూజ, లేదంటే దేవుళ్ళందరికీ పూజ చేసుకొని తల్లిదండ్రికి పూజ చేసుకోవాలి. మనకు తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు. వాళ్ళు కానీ ఈ జన్మని ఇవ్వకపోతే ఈ భూమి మీద మనం వచ్చే వాళ్ళం కాదు, కనిపించే వాళ్ళము కాదు, ఈ లోకమును మనం చూసే వాళ్ళం కాదు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో తల్లిని తండ్రిని బాధ పెట్టొద్దు, మంచి చూసుకోవాలా. వాళ్ళు ఏమి మన నుంచి ఆశించరు, ఆశించినా మనం ఇయ్యలేము. 25 సంవత్సరాలు ఒక వారం రోజులు కంటిన్యూగా మనం ఖర్చు పెడితేనే దాదాపు ఒక 5-6 వేలు 10,000 అయిపోతే వారంకు, అంటే తల్లిదండ్రులు పిల్లల ఖర్చులు పెడితే, అదే 25 సంవత్సరాలు మనం పెంచి ఒక ఆడపిల్లను ఒక అయ్య చేతుల, ఒక అబ్బాయిని ఒక అమ్మాయి చేతుల అంటే పెళ్లిళ్ళు చేస్తారు వాళ్ళు మనకు, ఆ ఖర్చులు కూడా వాళ్ళే. ఈ 25 ఏళ్ళల్లా పెట్టిన ఖర్చులు మొత్తం తెచ్చి మనకి అన్నా ఇయ్యలేము. నా రొమ్ముల పాలు తాగి మీరు పెరిగిర్రు కదా పిల్లలు, నా పాలు నాకు ఇయ్యుండ్రి అంటే కూడా ఇయ్యలేము. నవమాసాలు మోసిన కదా నా కడుపుల, ఆ కడుపు లోపల నేను ఎన్నో అవస్థలు అనుభవించిన, ఎన్నో నొప్పులు, పురిటి నొప్పులు, ఒక జన్మ పోయి మళ్ళీ ఒక జన్మ వచ్చినట్టు అయింది కదరా, నాకు ఒక జన్మ పోయి ఒక జన్మ అయింది కదా మీరు పుట్టేటప్పుడు, మళ్ళీ అంతకుముందు నేను పడ్డ నొప్పులు ఏవైతున్నాయో అవన్నిటిని ఒకసారి నా కంటికి చూపియండి అంటే కూడా చూపియలేము. ఆ బాధలన్నీ అమ్మ భరించింది, మనం కాదు. మనం సాఫీగా 9 నెలలు అమ్మ ఏమేమి తింటుందో, ఏమేమి జ్యూసులు తాగుతుందో, ఏమేమి తింటుందో అవన్నీ ఆమె తింటుంది కాక మళ్ళా మన కడుపులకు పంపుతుంది అమ్మ. 9 నవమాసాలు రవ్వగింజంత కష్టపడకుండా కడుపులో ఉన్నాము. అలాగున అమ్మను బాధ పెడుతూ భూమి మీదకి వచ్చినాం. అమ్మ కంట కన్నీరు ఏడ్చింది. ఆ ఏడిపే మనం పుట్టగానే ఆనంద బాష్పాలుగా చేసుకుంది. ఫస్ట్ నొప్పులు తీసింది అమ్మ. నొప్పులు తీసి భూమి మీదకి మనం రాగానే మన ప్రతిరూపము చూసి, మన ముఖం చూసి ఆనంద బాష్పాలు తీసింది. అది తల్లి. ఎంత నరకయాత్ర అనుభవించుండొచ్చు అమ్మ. రవగింజంత సూది గుచ్చుకుంటేనే మనం ఎంతో పిచ్చోళ్ళ లెక్క దండలాడతాము. నవమాసాలు ఆ కడుపును బ్యాలెన్స్ చేయాలి. ఒక 5 కిలోలు, ఒక 2 కిలోలు, ఒక 10 నిమిషాలు మొయ్యాలంటే చేతిలో ఇట్లనే ఒక 2 కిలోలు 3 కిలోలు పట్టుకొని ఎంతసేపు పట్టుకుంటారండి? భూమి మీద పెట్టకుండా పట్టుకుంటారా? మా అంటే ఒక 5 నిమిషాలు పట్టుకొని భూమి మీద పెట్టేస్తారు, లేకపోతే నా రూమ్ మీద పెట్టేస్తారు మీరు. కానీ నవమాసాలు అమ్మ ఆ కడుపు ఎంత బరువైతుండొచ్చు. ఆ పిండం కూడా పెరుగుతూ ఉంటుంది కదా, గ్రామ్ నుంచి ఒక 3-4 కిలోల వరకు పిండం పెరుగుతూనే ఉంటుంది.
అమ్మ అంత కష్టపడి మనల్ని కడుపులో దాచిపెట్టుకొని చెడ్డై పడ్డై మన తింటే రోగం వస్తుంది, మళ్ళీ కడుపులో ఉన్న పిండానికని అన్ని చూసి ఆరోగ్యానికి సంబంధించినవి తినుకుంటూ అలా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆమె మళ్ళీ భూమి మీదకి తెచ్చింది కాకుండా మళ్ళీ ఆ బాధ సపరేటు, 9 నెలలు సపరేటు, మన అన్నీ కూడా క్షణంలో మనం ముఖం చూడంగానే మై మర్చిపోతాం. ఆనంద బాష్పాలు చూసి ముద్దు పెడుతుంది, మనం ముద్దు పెట్టించుకుంటుంది కూడా మనతో. అంత జగన్మాత కదా మనమ్మ. అమ్మ పాదాలు కూడా అమ్మా నాన్న ఇద్దరు ఉన్న వాళ్ళు అదృష్టవంతులండి. ఒకవేళ ఆ ఇద్దరిట్లో ఎవరొకరు పోయినా, ఒకవేళ కొందరికి ఇద్దరు ఉండరు, కొందరికి ఒక్కరు ఉండరు, కొందరికి ఇద్దరు ఉన్నా కూడా పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ తెలియని వాళ్ళు కూడా ఉన్నారులే, అలాంటి వాళ్ళు కూడా పాపం. కానీ మీరు అమ్మా నాన్నలు బతికి ఉండి మీ దగ్గర ఉన్న వాళ్ళు అదృష్టవంతులు. ఆ తల్లిదండ్రికి మంచి ఇద్దరిని భార్య భర్తల్ని ఆది దంపతుల్లా కుర్చీలో కూర్చుండబెట్టి సత్యనారాయణ సలాం స్వామి. అలా అలా కొడుకులను కంటే కోటి కష్టాలు, ఆడపిల్లని అంటే కన్న కష్టాలు అని చెప్పి రేణుకాదేవి చాలా బాధపడింది. అదే దీవెనార్తి వచ్చిందో ఏమో తెలియదు, కానీ కలియుగంలో మాత్రం చాలా మంది రెస్పెక్ట్ మాత్రం మర్చిపోయిండ్రు. మర్యాద మర్యాద ఇవ్వండి, మర్యాద పుచ్చుకోండి అన్నట్టుగా గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అనేది చాలా వరకు మర్చిపోయి ఎవరికి వాళ్ళుగా గొప్పగా ఫీల్ అయిపోయి, ఇంకోటి గురువు కంటే కొద్దిగా రెండు అక్షరాలు ఎక్కువ తెలిసినా కూడా గురువు కంటే నాకు ఎక్కువ తెలుసు కదా, నాకు ఎక్కువ ఉంది జ్ఞానం, గురువుకే తక్కువ ఉంది అనేది కూడా వాళ్ళు ఈ కొద్ది కాలంలో అనుకోవడం జరుగుతుంది. కానీ ఎప్పుడు కూడా ఎంత గురువు కంటే నాలుగు విద్యలు ఎరకైనా కూడా గురువు అనేవాడు మన గురువు అయిండు కాబట్టి ఆ గురువు అనే స్థానంలో ఆయన ఎప్పటికీ గొప్పనే. వాళ్ళు స్త్రీమూర్తులే కానీ మగవాళ్ళే కానీ ఆడవాళ్ళే కానీ ఎవరైనా సరే కానీ ఎవరైతే గొప్ప స్థానంలో గురు స్థానంలో ఉన్నారో వాళ్ళు ఎప్పటికీ గురువులే. గురువుకు మించిన వాళ్ళం అయితాం. కొందరు ఎట్లయితారు అంటే వాళ్ళ తెలివి జ్ఞానం, ఇప్పుడు జనరేషన్ ఫాస్ట్ జనరేషన్ కాబట్టి గురువు కంటే ఇంకా నాలుగు ఎక్కువ తెలుసుకోవచ్చు. ఒక గురువు టీవీ మందమే, ఒక ట్రైన్ మందమే తెలుసుకుంటే ఆకాశంలో విమానం పోయేంత వరకు కూడా శిష్యుడు తెలుసుకోగలడు. అప్పుడు ఓ గురువా, నువ్వు భూమి మీద టీవీని చూసేది తెలుసుకున్నావు, నువ్వు ఒక ట్రైన్ మాత్రమే తెలుసుకున్నావు, నేను ఆకాశంలో విమానమే ఎగిరేది 200-300 మందిని గాలిలో తీసుకుపోయి మరొక చోటు దింపేది నేను తెలుసుకున్నా, నువ్వు గొప్పనా నేను గొప్పనా అంటే గురువే గొప్ప. ఎందుకంటే గురువుది మేధస్సు మహా గొప్పది. ఆయన గురుస్థానంలో ఉన్నారు కాబట్టి కించపరిచి మాట్లాడొద్దు, తక్కువ చేసి మాట్లాడొద్దు. ముందు శిష్యరికంగా గురువు దగ్గరికే వచ్చినావు కాబట్టి కొన్ని ఏండ్ల పాటు కాస్త తెలివి గురువు నుంచి తీసుకున్నావు కాబట్టి కాస్త తెలివి నీది, కాస్త తెలివి గురువుది, రెండు మిక్స్ చేసినావు కాబట్టి ఇంకొక స్టెప్ ఎక్కువ పోగలిగినావు తప్ప అంత మించి ఏం లేదు. ఒకవేళ నీ సొంతంగా తెలుసుకున్నప్పటికీ కూడా ఆ క్రెడిట్ గురువుకే అందిస్తే కాస్త బాగుంటుంది ఎవరైనా కూడా.
అలా ఈ వ్యాసవ మహర్షిని తలుసుకోవాలి. వినాయకుడు కూడా అందరికీ గురువు కదా, ఆధిపత్య పీఠం సింహాసనం వచ్చింది. దేవాన దేవతలందరూ కూడా ఆయనను మొదటి స్థానంలో కూర్చోబెట్టింది కాబట్టి వినాయకుని మంత్రం చదువుకోవాలి. గురువులకు సంబంధించిన మంత్రం గురు బ్రహ్మని అదే చదువుకోవాలి. వ్యాసవ మహర్షిని తలుసుకోవాలి. ఫోటో ఉన్న వాళ్ళు పూజ చేసుకోవాలి. తల్లిదండ్రి పాదాలు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకుంటే పునర్జన్మ ఉండదు. ఎన్నో ఫలితాలు కూడా మంచి ఫలితాలు అందుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా నడుచుకోవాలి. మీరు సల్లంగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఏదో మనకు తెలిసిన రెండు వాక్కులు, మనకు తెలిసిన రెండు మంచి మాటలు ప్రజలోకంలో వేస్తే చాలు. అది కాస్త ఎవరైనా విని మారితే చాలు. మారాలి, అందరూ మారాలి, కానీ అందరూ మారరు. ఇది కలియుగం కదా. కాబట్టి కొంతమంది అయినా అందరిలో కూడా మార్పు తీసుకురావడానికే చాలా మంది గురువులు, చాలా మంది పీఠాధిపతులు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. సనాతన ధర్మాన్ని నడిపించేది కూడా అర్థం, ఉద్దేశం అదే, అందరూ మారాలి. హిందూ ధర్మాన్ని మాత్రం ఎవ్వరు కూడా కించపరిచి మాట్లాడొద్దు, తప్పుడు తోవలు తీసుకపోవద్దు. ఎవరు కూడా ఇతరుల ముంగల, ఇతరుల వేరే రాష్ట్రాల ముంగల, వేరే దేశాల ముంగల, వేరే వాళ్ళ ముంగల, ఎవ్వరి ముంగల కూడా కించపరిచి మాత్రం హిందూ ధర్మం గురించి కానీ ఈ సనాతన ధర్మం గురించి ఎప్పుడు కూడా కించపరిచి మాట్లాడొద్దు. అవమానపరమైన చేష్టలు మనం చేసుకోవద్దు. మన విలువ గౌరవాలు మనం తీసుకోవద్దు. మన గోరక్షణ మనం చేసుకోవాలి, మన భూరక్షణ మనం చేసుకోవాలి, మన గుళ్ళ రక్షణ మనం చేసుకోవాలి, మన తల్లిదండ్రుల రక్షణ మనం చేసుకోవాలి, మన గురువుల రక్షణ మనం చేసుకోవాలి. అలా మనం అన్ని రక్షణ చేసుకుంటూ, మన రక్షణ మనం చేసుకుంటూ, నలుగురికి మంచి మాటలు చెప్పుతూ, నలుగుట్లో మంచి పేరు ప్రతిష్ట మారుమోగి కీర్తి తెచ్చుకుంటూ, అలా సనాతన ధర్మంలో ఇప్పటికి మనం కూడా బతికే ఉండాలి. చనిపోయినాడు ఆ భగవంతుని పాదాలకు శరణార్థి కావాలి. మన ఆత్మ బతుకున్న రోజు మనం కూడా గౌరవంగా ఉండాలి, గౌరవంగానే జీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరందరూ బాగుండాలి, మీరందట్లో మేము బాగుండాలి. చాలా ముఖ్య ఉద్దేశం ఈ గురు పౌర్ణమి రోజు తల్లి తండ్రిని బాధ పెట్టకండి. నా కండ్ల ముంగల కొంతమంది తల్లిదండ్రుల్ని కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, గెంటేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉండ్రు. ఎక్కడెక్కడనో అనాథాశ్రమాలలో పోయి అన్నం పెట్టడం, బట్టలు పంచడం ఇవన్నీ చేస్తుంటాం కదా. వాళ్ళు తిరిగి చెప్తారు, మాకు నలుగురు కొడుకులు మమ్మల్ని చూస్తలేరు, మాకు నలుగురు కోడళ్ళు పేరు మమ్మల్ని చూస్తలేరు, మా మనమన్లు మన్మరాండ్లన్నీ వచ్చి అమ్మమ్మ నాయనమ్మ ఎట్లుందని అనాథాశ్రమంకి వచ్చి పలకరించిపోయిన వాళ్ళ ముఖం చూసుకుంటే మాకు ఎంత తృప్తి ఉంటుందని ఏడుస్తారండి నా మీద పడి. అప్పుడు నా గుండె కరుక్కపోతుంది. నేనా పెద్ద కోటీశ్వరుని కాదు, వాళ్ళందరినీ తెచ్చి పెట్టుకొని మంచి ఆశ్రమం లాగా నడిపించుకోవాలి. వాళ్ళందరినీ కూడా నా గుండెలో పెట్టి మా నాయనమ్మకి ఎంత బంగారం అటువంటి సేవ, గురువు అయినందుకు, నాయనమ్మ అయినందుకు, మా తండ్రి గారిని కన్నది, మా తండ్రి మమ్మల్ని కన్నాడు అంటే వంశవృద్ధి చేస్తూ వచ్చిండ్రు కదా ఒకరికొకరు. మా నాయనమ్మ మా నాన్నని కంటే, మా నాన్న నన్ను కంటే, నేను మరొక చిన్నవాడిని మా కొడుకుని కన్నా కాబట్టి వంశవృద్ధి చేస్తూ వచ్చిన ఒకరికి ఒకరు. నాయనమ్మ లేనిది నాయన లేడు, నాయన లేనిది నేను లేను, నేను లేనిది నా కొడుకు లేడు. అలా ఒకరికొకరు గౌరవించుకోవాలి. ఇప్పటికీ కూడా మేమైతే మా నాన్నగారి పాదం కడగడము, తల మీద నీళ్లు జల్లుకోవడము, ఆయనకు పుష్పమాల వేయడము, బట్టలు పెట్టడము, స్వీట్ తినిపించడం, ఇవన్నీ కూడా ఈ గురు పౌర్ణమి రోజు మేము చేస్తున్నాం. చాలా మంది కూడా మీరు చూస్తుండ్రు. చాలా మంది నాయనమ్మ పాదాలు కడగంగా తల మీద జల్లుకోంగా వాళ్ళకి ఎంతో ఘనంగా సత్కారం చేయడం కూడా మీరు చూసిండ్రు. ఇవాళ నాయనమ్మకి అవన్నీ చేద్దామంటే నాయనమ్మ లేరు. ఆమెకి ఎండి కిరీటం కూడా చేపించినా కానీ అనంతల్లో ఆమె కళ్ళు మూసి మరి శివుడున్న లోకానికి చేరింది, శివుని లోపల ఐక్యమైంది. కాబట్టి ఆ శివుని లోపల ఉన్న నాయనమ్మకి కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఆమె పాదాలకు శతకోటి వందనాలు. మా తండ్రి గారివి రేపు పాదాలు కడుగుతాను, అవి కూడా మీరు చూద్దురు. కాబట్టి మీరందరూ బాగుండాలి. మీ అందరు గురువుని యాద్ చేసుకోండి, మీరందరు గురువుల పాదాలు కడుక్కోండి, మీ అందరి గురువులకు దండలు వేయండి, శాలువలు కప్పండి, బట్టలు పెట్టండి. గురువుని పూజించుకునే రోజులు మనకు రావు. ఎందుకంటే సంవత్సరం లోపల ఎన్నో వస్తున్నాయి కదా days, Friendship Day, Lovers Day, గురు పౌర్ణమి ఇదొక day, Father's Day, Mother's Day అని వస్తుంది. అంటే ఈ డేస్లలోనే కాకుండా ఎప్పటికీ గౌరవం అందరికీ చెందుతూ ఉండాలి. మదర్స్ డే అనగానే మదర్కి అదే రోజు ఎక్కువ ప్రిఫరెన్స్ చేయడం, తర్వాత ఇంకెవరికో ఇక మగపిల్లలైతే లవర్స్కి ఎక్కువ ఇస్తున్నారు ఈరోజు ప్రిఫరెన్స్. 25 ఏండ్ల అమ్మ కన్నది 29 నెలలు మోసి 25 ఏండ్ల కొడుకుని చేస్తే వాడు 2 నెలల ప్రేమకు వాడు వేసుకొని చచ్చిపోతాడు. తండ్రి ఆదుకోలేడా, తల్లి ఆదుకోలేదా? ఒక ఆడపిల్ల చచ్చిపోతున్నది, ఒక పిల్లగాని దిక్కేలి, ఒక పిల్లగాని దిక్కేలి, ఒక పిల్ల దిక్కేలి పిల్లగాడు చచ్చిపోతుండు. మీరు ఒక క్షణం ఆలోచన చేసేది లేదా? తల్లిదండ్రులు మమ్మల్ని కన్నారు, ఈ 2 నెలల ప్రేమకు 2 ఏళ్ళ ప్రేమ మేము చావాలని 25 ఏళ్ళు మా అమ్మయ్య మమ్మల్ని సాది సవరించి పెద్దగా చేసి ఎన్ని బాధలు పడి ఉండొచ్చు. మనం చిన్న చిన్న కోడి పిల్లల్ని పెంచుతని గట్టి తిరుగుతని ఏ కుక్క ఏ పిల్లి ఏ గద్ద చెతుకపోతుందని తండ్లాడతాం. మనం కూడా పసిగుడ్డు కడుపులకి వెళ్ళి రాకముందు నుంచి మనం 25 ఏళ్ళు పెరిగి పెద్దగా మనకు లోక జ్ఞానం వచ్చేదాకా మన అమ్మ సంరక్షిస్తుంది. తన కడుపులో పెట్టుకొని సాదుకున్నాడు, సాదుకుంటుంది. ఎక్కడికి వెళ్ళి ఏ బండి వచ్చి గుద్దుతుందో, ఎక్కడ పోయి ఏ బాయిలో పడతాడో, ఎక్కడ పడతాడో, ఏమవుతాడో, ఏముందో, ఎవరు ఎత్తుకపోతారో కిడ్నాపర్లు అని అనుక్షణం మనం కంటి రెప్పలాగా కనిపెడుతూనే ఉంది. విద్యా బుద్ధి జ్ఞానాలు కూడా తల్లిదండ్రులు మనకు వస్తారు. వాళ్ళు పైసలు పెట్టండి, స్కూళ్ళలో ఫీజులు కట్టండి, ఎవరు మనకు విద్య బుద్ధి చెప్తారు ఫస్ట్? అందుకే అన్నిట్లల్లో ప్రారంభం, మన జన్మల ప్రారంభం, మన భోజనంలో ప్రారంభం, మన జీవితంలో ఈ బట్ట వేస్తున్నామంటే ప్రారంభం. ప్రతి దాంట్లో మనం పుట్టుక నుంచి పుట్టంగానే మన ఒంటి మీద బట్ట వచ్చింది అంటే తల్లిదండ్రులే. మనకి ఇన్ని పాలు నీళ్ళు తాగుతున్నాం అంటే అమ్మని కారణం. అమ్మ పాలే కదా మనకు బలం. కాబట్టి అన్ని బట్ట కాడికి ఏలి, మన తిండి కాడికి ఏలి, మన జన్మ కాడికి ఏలి, ప్రతి దాంట్లో ఈచ్ ఎవ్రీథింగ్లా మూల కారణము. అందుకే ఈ జగతికి ఆది దంపతులు శివపార్వతులు. ఆది దంపతులే శంకరుడు పార్వతి భార్య భర్తలే ఈ లోకానికి తల్లిదండ్రులు. అందుకే తల్లిదండ్రులకు మించిన గురువు లేదని వినాయకుడు కూడా తల్లిదండ్రి ప్రదక్షిణం చేస్తాడు. ఆయనకు మూలమైతే తల్లిదండ్రులే, పరబ్రహ్మనే ఆయనకు గురువు, వినాయకుని గురువు. కాబట్టి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి చాలా బ్రహ్మాండంగా ఆయన ఏందో నిరూపించుకుండు లోకానికి. ఆధిపత్య పీఠం ఆయనదే. ఈ ప్రపంచానికి 14 భువనాలకు అన్ని కార్యక్రమాలకు ఏమన్నా జరగాలంటే ఆయనను కొలిస్తేనే జరుగుతాయి. అందుకే అన్ని గణాలకు అధిపతి గణపతి. తల్లిదండ్రి పాదాల చుట్టూ తిరిగి తల్లిదండ్రి పాదాలు కడిగినందుకు వాళ్ళే గురువులు, వాళ్ళే తల్లిదండ్రులు అయ్యిండ్రు. మనకు కూడా నిరూపించిండు, తల్లిదండ్రుకి మించి ఎవ్వరు కాదు మనకు, వాళ్ళే మన మంచి కోరుతారు, వాళ్ళే తల్లిదండ్రులే మన గురువులు అని. కాబట్టి దేవుళ్ళు కూడా తల్లిదండ్రులకే ఇచ్చిన ప్రిఫరెన్స్ ఎవరికి ఇయ్యలే. కాబట్టి దేవుళ్ళు ఇచ్చి ఇక్కడ మనం కూడా ఇవ్వాలా. తల్లిదండ్రుని బాధ పెట్టకండి, పెద్ద మనుషుల్ని గౌరవించండి. ఎవ్వరు కూడా మీరు గంజాయిలు కానీ, డ్రగ్స్లని కానీ, తాగుడు బాగా తాగి చచ్చిపోవుడు కానీ ఏమి చేయకండి ప్లీజ్. నా అన్నదమ్ముళ్ళకు చెప్తున్నా, నాకంటే మించిన పెద్దవాళ్ళు ఎవరి తల్లిదండ్రులు తండ్రి స్థానంలో ఉంటారు కదా, వాళ్ళు కూడా బాగా తాగి చనిపోయే పరిస్థితికి ఉన్నారు. కాబట్టి తండ్రులకు చెప్తున్నా, అన్నదమ్ములకు చెప్తున్నా, ఎవరు డ్రింక్ కానీ స్మోక్ కానీ ఏమి చేయకుండా మీ జీవితంలో మంచి మార్పులు తెచ్చుకొని మంచిగా బంగారం అటువంటి జీవితాన్ని, బంగారం అటువంటి భవిష్యత్తు బతికి మీరు సల్లంగా ఉండండి, సల్లంగా వర్ధిల్లమని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ గురు పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ. గురు పౌర్ణమి శుభాకాంక్షలు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్న అందరి గురువుల ఆశీర్వచనాలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.